అసలు kalki ఎవరు అనంటే శ్రీకృష్ణుని మరో అవతారమే kalki అని అందరికీ తెలిసిందే. అంతేకాదు, ఈ కలియుగం అంతం తర్వాత kalki avatar ఎత్తుతాడు, అతని ద్వారానే కలియుగం అంతమవుతుంది అని కూడా అందరికీ తెలిసిందే. కానీ తెలుసులే అన్నట్టు పోతుంది తప్పితే ఇప్పుడు prabhas kakli movie రావడంతో అందరిలో ఆసక్తి కలిగింది. అసలు kalki ఎవరు, ఎలా జన్మిస్తాడు, ఎవరి కడుపున జన్మిస్తాడు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, kalki పెళ్లి చేసుకుంటాడా, పెళ్లి చేసుకుంటే ఎంతమంది భార్యలు, అతనికి ఎంతమంది సంతానం కలుగుతుంది, ఇలా రకరకాలుగా చాలామంది తెలుసుకోవాలని ఇప్పుడు ఈ ట్రైలర్ రావడంతో ఆసక్తి చూపిస్తున్నారు. మరి kalki avatar గురించి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. kalki avatar గురించి మరిన్ని ఆసక్తి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మన దేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ముర్దాబాద్ సమీపంలో సంబాల్ గ్రామంలో kalki భగవంతుడు జన్మిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. తన సోదరులందరూ కూడా దేవతల అవతారాలుగా ఉంటారు. వీరు ధర్మాన్ని పునఃస్థాపించడంతో తనకు సహాయం చేస్తారు. kalki తండ్రి కలియుగంలో విష్ణుమూర్తి గొప్ప భక్తుడు. తనకు వేదాలు, పురాణాల గురించి పూర్తి అవగాహన కూడా ఉంటుంది. kalki తండ్రి పేరు విష్ణుయాష్, తల్లి పేరు సుమతి. kalki దేవుడికి ఇద్దరు భార్యలు కూడా ఉంటారు. తొలి భార్య లక్ష్మీ స్వరూపంగా పద్మ అని, రెండో భార్య వైష్ణవి అంటే శక్తి రూపం. వైష్ణవి అంటే తల్లి వైష్ణోదేవి రామావతార కాలం నుండి భగవంతుడిని వివాహం చేసుకోవాలని తపస్సు చేస్తుంది. kalki ఆమె తపస్సుకు సంతోషించి తనను వివాహం చేసుకుంటానని వరమిస్తాడు. పెళ్ళైన తర్వాత ఆ భగవంతునికి జై, విజయ్, మేఘ్వాల్ మరియు బలహాక్ అనే నలుగురు కుమారులు కూడా ఉన్నట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. భాగవత పురాణం మరియు kalki పురాణం ప్రకారం సత్యయుగంలోని సంధికాలంలో kalki భగవానుడు అవతరిస్తాడు. శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క ఈ అవతారం అరవై నాలుగు కళలతో నిండి ఉంటుంది. దుష్టులను శిక్షించడానికి మరియు పాపం పరిమితులను అధిగమించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి kalki భగవానుడు అవతరిస్తాడు. భాగవతంలోని పన్నెండో స్కందంలోని రెండో అధ్యాయంలో kalki భగవానుడి అవతారం గురించి పూర్తి వివరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ అవతారం నిష్కలంగా దేవుని పేరిట ప్రపంచమంతటా ప్రసిద్ధి చెందుతుంది. శ్రీ మహావిష్ణువు పదో అవతారమైన kalki దేవుని వాహనం తెల్లని గుర్రంగా పరిగణిస్తారు. ఈ గుర్రం దేవదూత అని కూడా పిలువబడుతుంది. kalki భగవంతుడి చేతిలో ఖడ్గంతో గుర్రపు స్వారీ చేస్తూ లోకంలోని పాపాత్ములను శిక్షించి ధర్మాన్ని పునఃస్థాపిస్తారని పురాణాల్లో పేర్కొనబడింది. kalki అంటే దోషాన్ని తొలగించేది అని అర్థం. దోషాల నుంచి విముక్తి కలిగించే అవతారం కాబట్టి తనకు kalki అని పేరు వచ్చిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. భాగవతం, విష్ణు పురాణం, బ్రహ్మవైవర్త పురాణాల ప్రకారం కలియుగం అంతమయ్యే సమయంలో కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. కలియుగంలో ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక రోగంతో బాధపడుతూ ఉంటాడు. నాణ్యమైన ఆహారం లభించదు. కల్తీ ఆహారమే ఎక్కువగా దొరుకుతుంది. తప్పులు చేసే వారిని కూడా క్షమిస్తారు. సత్యం, ధర్మం, నీతి, నిజాయితీ వంటి మాటలు వినిపించవు.
చిన్నారులను, మహిళలను, గోమాతలను కఠినంగా హింసిస్తారు. కన్నవారిని రోడ్డుపాలు చేసి వారు కష్టపడుతున్నా కూడా ఏం పట్టనట్టు సంతోషంగా జీవిస్తారు. కుటుంబ వ్యవస్థ అంతా గందరగోళంగా మారుతుంది. కంటికి కనిపించిందే ప్రామాణికం అని అంటారు. కనిపించిన దేవుడి గురించి వితండవాదం చేస్తారు. సైన్స్ ఎన్నో కొత్త విషయాలను కనిపెట్టినా అది కేవలం ఒక భాగం మాత్రమే, మిగిలిన భాగమంతా దేవుడే అని గుర్తించలేరు. పదవి కోసం, డబ్బు కోసం మూర్ఖులను నమ్మి ప్రజలు అధికారం ఇస్తారు. దీంతో దొంగల పాలకులవుతారు. అనవసరమైన పన్నులు విధించి ప్రజల్ని ఇబ్బంది పెడతారు. విద్యార్థులను, గురువులను గౌరవించరు. విద్యార్థులను చూసే గురువులు భయపడే పరిస్థితులు ఎదురవుతాయి. చెట్లు బలహీనపడి డ్యాంలో నీరు అనేదే కనిపించకుండా పోతుంది. సన్యాసులకు మహిళలపై వ్యామోహం పెరుగుతుంది. వితంతువులతో కలిసి సంతానం పొందుతారు. గంగమ్మను పట్టించుకోకపోవడం, తులసిని అగౌరవపరచడం కారణంగా ఆకలి కేకలు పెరుగుతాయి. బ్రాహ్మణులు దైవారాధనను వదిలేస్తారు. మద్యం, మాంసం తీసుకోవడం మొదలు పెడతారు. ప్రతి మనిషిలోనూ గుణాలు రాక్షస రూపంలో మారతాయి. ఈ లక్షణాలన్నీ కలియుగంలో కనిపించి నాలుగో పాదంలో మనుషులు బతకలేని పరిస్థితికి చేరుకున్నప్పుడు kalki వస్తాడు. అప్పటి నుంచి మళ్ళీ సత్యయుగం ప్రారంభమై శ్రీ మహావిష్ణువే లోకాన్ని పాలిస్తాడు. ఇదండి మహావిష్ణువు అవతారమైన kalki గురించి ఆసక్తికరమైన విషయాలు. మీకు ఎలా అనిపించాయి అని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.